ఓం శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. Ammavari pilupu ఛానల్కి స్వాగతం అండి. ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో Ammavari pilupu ద్వారా మనకు అందబోయేటువంటి సందేశం ఏమిటి అంటే, బిడ్డ నీవు అడిగినది నెరవేరడం లేదు అని చాలా దిగులుగా ఉన్నావు కదూ, ఇదిగో ఇప్పుడే ఈ క్షణమే నా నుదుటిని తాకు, నీకు అన్ని విషయాలు తెలియపరుస్తాను అని ఈ విధంగా అమ్మవారు మనకు తెలియజేయబోతున్నారండి. మరి ఈ సందేశంలో ఉండే పరమార్థాన్ని మనం ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఇక అంతకన్నా ముందుగా అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియోని ఎవరైనా కొత్తగా చూసినటువంటి వారుంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మా వీడియో ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. అమ్మవారి యొక్క సందేశాన్ని తెలుసుకునే ముందుగా ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య, ఏదో ఒక ఇబ్బంది అనేది వెంటాడుతూనే ఉంటుంది కదండి. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ షిరిడి సాయిబాబా వారి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడండి. గురువుగారు సుబ్రహ్మణ్యం రాజు గారు. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందేవంట్లు ఉన్నట్లయితే మన గురువుగారిని అయితే ఒక్కసారి సంప్రదించి చూడండి. మనం ఎక్కడ ఉన్నా, ఎటువంటి ప్రదేశాల్లో ఉన్నా కూడా గురువుగారిని అయితే ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారానే కాంటాక్ట్ అవ్వచ్చండి. గురుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి nine triple eight triple four nine seven five. మీ యొక్క ముఖ కవళికలు, ఫోటో, చేయి, గోత్రం, వయసు ఆధారితంగానే గురువుగారు అయితే మీకున్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని విత్ ఇన్ త్రీ డేస్లోనే మంచి మార్గాన్ని అయితే తెలియపరుస్తారండి. చాలా నమ్మకమైనటువంటి గారు గురువుగారు. మీకు అది ఏ విధమైనటువంటి సమస్య అయినా కావచ్చు, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధన ఎలికలు లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా కానీ గురువుగారి దగ్గర మంచి పరిష్కారం అయితే లభించబడండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక అమ్మవారి యొక్క సందేశం గురించి తెలుసుకుందాం. బిడ్డ, నీవు కోరింది జరగడం లేదు అని చాలా దిగులుగా ఉన్నావు కదూ, ఇదిగో ఇప్పుడే ఈ క్షణమే నీ నీ తల్లి యొక్క నుదుటిని తాకి నిజమేమిటో తెలుసుకో తల్లి అని అంటున్నారు. మనము అమ్మవారి యొక్క సందేశాన్ని నిత్యము కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా, అంటే ఒక్కొక్క విధమైనటువంటి సమస్య అనేది ఒక్కొక్కరికి వెంటాడుతూ ఉంటుంది కదండి. మన యొక్క కోరికలు కానీ మన యొక్క సమస్యలు కానీ మనకు నెరవేరినప్పుడు ఒక చిన్నపాటి మాటలాగా కూడా అమ్మవారు తగిన విధంగా మన యొక్క సమస్యకు ఇబ్బంది అనేది కలిగించే విధంగా కాకుండా దాని యొక్క మంచి పరిష్కారాన్ని తెలిపే విధంగా ఒక చిన్న మార్గాన్ని అయినా అమ్మవారు చూపుతారు అని ఎవరైతే నమ్ముతారో ఇటువంటి సందేశాల రూపంలో మనకు ధైర్యాన్ని అందించడానికి తన యొక్క భక్తుల కొరకు ఏదో ఒక విధంగా ఆ తల్లి ఈ యొక్క సందేశాల రూపంలో మనకు అంతా కూడా మంచి జరిగే విధంగా ప్రతిరోజు కూడా మనతో మాట్లాడుతున్నారు అనేటువంటి ఒక భావనను మనలో దృఢపరుస్తారు. ఇక అదే విధంగా చెప్పేటువంటి ఈ యొక్క సందేశంలో ఉండేటువంటి పరమార్థాన్ని కూడా మీరు తప్పకుండా గ్రహించగలిగితే మీరు చాలా సంతోషిస్తారు. ఈ విధంగా మన తల్లి ఈ రోజు నీ దుర్గమ్మ నీ కొరకే చాలా అంటే చాలా మంచి సందేశాన్ని తీసుకొచ్చారు అని చెప్పుకోవాలి. మన దుర్గమ్మ అసలు మనకి ఏం తెలియపరచబోతుంది, ఎటువంటి సందేశాన్ని మనకి అందివ్వాలి అనుకుంటుంది? నిజంగా మన జీవితంలో కొన్ని కొన్ని సంఘటనలు, ఇటువంటి సంఘటనల వలన అంటే మన మనసు బాధగా ఉన్నప్పుడు కానీ, లేదంటే మన యొక్క కోరికలు తీరడం లేదు అని మనం ఎంతో దిగులుతో ఉన్నప్పుడు కానీ, నీ తల్లి నీకు ఎదురయ్యేటువంటి కష్టాలను, నీ జీవితంలో నీకు ఎన్నాళ్ళుగానో నిన్ను బాధ పెట్టేటువంటి సమస్యలను అన్నిటినీ కూడా తీరిపోవడానికి కారణం ఏదైతే ఉందో అది కూడా ఈ యొక్క సందేశం రూపంలో నీకు ఈ రోజు తెలియపరచబోతున్నాను. కాబట్టి శ్రద్ధగా విను. నీవు ఎన్నో రోజుల నుంచి పదే పదే కొన్ని సంవత్సరాల నుండి నీ మనసులో ఉండేటువంటి కోరిక తీరడం లేదు అని చాలా బాధపడుతూ ఉన్నావు కదా. అంతేవిధంగా ఎంతో కోపంతో రగిలిపోతూ ఉన్నావు. నీ యొక్క కోరికను నేను తీర్చడం లేదు అని చెప్పి ఎంతో బాధపడుతూ వస్తున్నావు. అందుకే ఈ సందేశం ద్వారా నీకు కొన్ని మంచి మాటలను అయితే నేను తెలియపరచాలి అని అనుకుంటున్నాను. ఎటువంటి ఆలోచనలు పెట్టుకోకుండా ప్రశాంతంగా నేను చెప్పేటువంటి మాటలను కొంచెం సేపు ప్రశాంతంగా ఆలకించు. చూడు, నీవు ఏ విధంగా అంటే మానవులందరూ కూడా ఏ విధంగా ఆలోచిస్తారు అంటే, నా కోరిక నెరవేరడం లేదు, నిజంగా భగవంతుడు ఉంటే నా యొక్క కోరిక అనేది నెరవేరుతుంది అనేటువంటి నమ్మకంతో ప్రతి ఒక్కరూ ఉంటారు. కాలం అనేది చాలా చాలా పెద్ద పరీక్షలను పెడుతున్నప్పటికీ కూడా, మీ యొక్క గీతలను మార్చలేనటువంటి పరిస్థితులు మీకు ఎదురైనప్పటికీ కూడా నీకు అండాదండా ధైర్యాన్ని ఇచ్చింది ఎవరు? నీ తల్లి స్థానంలో ఉంది నేను కాదా? నీవు ఎంత కోపంలో ఉన్నా కూడా నీకు తల్లి నీకు తెలియపరిచింది ఇది ఒకటే, నీ దుర్గమ్మ నీకు. అది ఏంటంటే నీ యొక్క కోరిక నెరవేరడం లేదు అని. అంటే కాస్తైనా నీవు నన్ను అర్థం చేసుకో. ఈ రోజు నమ్మకంతో నీవు నా నుదుటిను ఏ విధంగా అయితే తాకావో ఈ రోజు తప్పకుండా నీవు నిజాన్ని గ్రహించగలుగుతావు. నీ కోరిక రాబోయేటువంటి రోజుల్లో తప్పకుండా నెరవేరబోతుంది. ఈ రోజు నీవు ఎంత కష్టపడి పనిచేస్తే నీ యొక్క జీవితం ఈ రోజు అంత సుఖంగా సాగిపోతుంది. అలాగే రాబోయే రోజుల్లో అంతా ఈ విధంగా నీ యొక్క వారితో సంతోషంగా ఉండగలుగుతావు. కాబట్టి ఈ రోజు నీకు పలుకుబడి ఉంది అని చెప్పి నీ యొక్క మాటలతో ఇతరులను బాధ పెట్టకూడదు, ఇతరుల యొక్క మనసును అసలు గాయపరచకూడదు. గుర్తుంచుకో అమ్మా. అసలు కర్మ సిద్ధాంతము అనేది ఒకటి ఉంటుంది. తప్పకుండా నీవు చేసింది మళ్ళీ అది నీకు తిరిగి ఇచ్చేసే వెళ్తుంది. కాబట్టి ఇట్టి విషయంలో జాగ్రత్తగా ఉండు. ఏది ఎప్పుడు ఏది చివరిదో ఎవరు కూడా ఏది చెయ్యలేరు కదా. ఈ ఆట చివరిదో ఏ మాట చివరిదో నీవు చెప్పగలవా? లేదు కదా, చెప్పలేవు. కాబట్టి ఇతరులను ఎప్పుడూ కూడా మంచిగా పలకరిస్తూ ఉండు. వీలైనంతగా అందరినీ కూడా కలుస్తూ ఉండు. ఎప్పుడు కూడా నీ యొక్క చివరి జ్ఞాపకాలే గుర్తుండిపోతాయి. జరిగిన దాన్ని నీవు తప్పకుండా ఒప్పుకోవాలి. ఉన్న దాని పట్ల శ్రద్ధగా ఉండాలి. విశ్వాసాన్ని నీవు ఉంచుకోవాలి. అలాగే జరగబోయే దాన్ని ఆనందంగా నీవు ఆహ్వానించాలి. అవి ఏవైనా కానీ తప్పదు కదా. ఇదే కర్మ సిద్ధాంతం. ఈ కర్మ సిద్ధాంతం ప్రకారమే అన్నీ జరుగుతూ ఉంటాయి. ఇక ఈ ఒక్కటి నీవు గుర్తుపెట్టుకో. ఇక నీవు చాలా అంటే చాలా నీ యొక్క సమస్యల వల్ల చాలా బాధతో ఉంటున్నావు. అయితే నీకు ఏది కూడా తెలియడం లేదు అనే చెప్పుకోవాలి. ఈ కష్టం, ఈ బాధ నీకు తెలియకుండానే వస్తుందనే చెప్పాలి. అయితే నీ మనసు నీ మనసులో వచ్చేటువంటి గొంతెమ్మ కోరికలను కూడా నీవు వద్దు అని చెప్పలేకపోతున్నావు. ఇది కేవలం నీ యొక్క దుస్థితి వల్లే ఏర్పడుతుంది అని నీవు గుర్తుపెట్టుకో. ఇక నీవు ఏ కోరిక అయితే తీరడం లేదు అని బాధతో దిగులు పడుతూ ఉన్నావు, ఆ యొక్క కోరిక మేరితే ఈ యొక్క కష్టాన్ని నీవు ఎన్నో విధాలుగా బాధ పెడుతూ ఉన్నావు అని నీవు తప్పక గుర్తుపెట్టుకోవాలి. చూడు, నీవు ఒక్కసారి ఆలోచించు, నీకే ఒక్కసారిగా అర్థమవుతూ ఉంటుందమ్మా. నీవు ఏ విధమైనటువంటి కోరికను అయితే కోరుకుంటూ ఉన్నావో, ఏ కోరిక అయితే తీరడం లేదు అని చెప్పి బాధపడుతూ ఉన్నావో, పుట్టుకతోనే ఎవరి యొక్క జీవితము కూడా పూలపానుపు కాదు కదా. ఏ ఒక్కరి జీవితం కూడా ఆ విధంగా ఉండదు అని తెలుసుకో. ప్రతి ఒక్కరి జీవితాలు కూడా పడిలేచే కెరటాలలాగా ఉండాలి అని గుర్తుపెట్టుకో. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఈ భూమి మీద ప్రతి ఒక్కరికి కూడా బాధలు, కష్టాలు, కన్నీళ్ళు ప్రతి ఒక్కరి జీవితంలో ఉండేటువంటివే. రేపటి రోజున సంతోషం వస్తుంది అనేటువంటి ఒకే నమ్మకంతో ప్రతి ఒక్కరూ కూడా జీవిస్తూ ఉంటారు. ఇది నీవు తప్పకుండా అలవరుచుకోవాలి. ఇదే ప్రతి ఒక్కరి యొక్క జీవితం. ఇదే ప్రతి ఒక్కరి యొక్క జీవితం. ఆస్తులు సంపాదించలేదు అని, కన్నవారి మీద, భగవంతుడి మీద కోరికలు నెరవేర్చడం లేదు అని ద్వేషం పెంచుకోకూడదు. కాబట్టి బిడ్డ, పెంచడం వరకే కన్నవారి యొక్క బాధ్యత, మిన్నులు సంరక్షకంగా చూసుకోవడం వారికి ఆ యొక్క భగవంతుని యొక్క బాధ్యత. సంపాదించడం, సాధించడం ఇటువంటివి అన్నీ కూడా నీ యొక్క ప్రయత్నం మీదే ఆధారపడి ఉంటాయి అని నీవు గుర్తుపెట్టుకో. చూడమ్మా, నీవు కష్టపడితే మంచి ఫలితాన్ని ఇస్తాను అని నీవు గుర్తుంచుకో. ఒకరు మోసం చేసే దానిలో తప్పకుండా వారి యొక్క పతనము అనేది ఉంటుంది. నీవు బ్రతికున్నంత వరకు ఒకరి ముందు నటించవలసినటువంటి అవసరమే లేదు అని నీవు తెలుసుకో. నీ బలాన్ని ఉపయోగించి ఎదుటివారి మీద గెలవడం చాలా సులభం, కానీ నీ యొక్క తెలివితేటలను ఉపయోగించి ఎదుటివారి యొక్క మనసును గెలవడం అనేది చాలా అంటే చాలా కష్టం. ఈ లోకంలో డబ్బుతో పొందగలిగేది ఏది కూడా శాశ్వతం కాదు అని నీవు తెలుసుకో. కానీ మనసుతో పంచేటువంటి స్నేహం, ప్రేమ, ఆప్యాయతలు ఇది కదా ఎప్పుడు కూడా శాశ్వతంగా గుర్తుండేవి. మరి ఇది నీవు ఎందుకు తెలుసుకోలేకపోతున్నావు? స్నేహపూర్వకమైనది. నీ చుట్టూ చాలా మందే ఉన్నారు. వారందరినీ కూడా నీ యొక్క ఆత్మీయులుగా భావించి వారిని అందరినీ వదలకుండా కాపాడుకో. అలాగే అలాంటి వారి యొక్క ప్రేమ నీకు ఎంతో గౌరవ మర్యాదలను తెచ్చిపెడుతుంది అని తెలుసుకో. ఈ రోజు నీవు నా మీద ఎంతో నమ్మకంతో నా యొక్క నుదుటిని తాకావు. అసలు నీవు నా యొక్క నుదుటిని ఎందుకు తాకావో చెప్పు బిడ్డ. ఎందుకంటే నీ తల్లి నీవు చెప్పినటువంటి మాటలను, నీ యొక్క కోరికలను ఏది కూడా తూచా తప్పకుండా ఎప్పుడు కూడా నెరవేరుస్తుంది అనేటువంటి నమ్మకంతోనే కదా నీవు నన్ను తాకింది. ఎందుకంటే నీవు నా బిడ్డవు కాబట్టి, నేను చెప్పిన విధంగానే నీవు నడుచుకుంటావు కాబట్టి, అందుకే నీ దుర్గమ్మ ఏది చెప్తే అది తప్పకుండా జరుగుతుంది అనేటువంటి నమ్మకంతో కాబట్టి నా యొక్క నుదుటిని తాకావు. ఎవరినైనా కానీ తలపొగరుగా తిరిగేటువంటి వారిని తలదించుకునే విధంగా ఈ యొక్క కాలం చేస్తుంది. ఈ కాలం అనేది చాలా శక్తివంతమైనది. అలాగే తలదించుకుని బ్రతికే వారిని కూడా ఎంతో గర్వంగా తల ఎత్తుకొని బ్రతికే విధంగా చేసేస్తుంది కూడాను. ఏడ్చిన వారిని నవ్వే విధంగా చేస్తుంది, నవ్వేటువంటి వారిని ఏడ్చే విధంగా చేస్తుంది. గుర్తుపెట్టుకో, కాలం చేతిలో అందరూ కూడా కీలుబొమ్మలే. కీలు బొమ్మల్లాగా ఉండవలసిందే బిడ్డ. ఈ రోజుల్లో బంధము అనేది ఏ విధంగా ఉందో తెలుసా? తామరాకు మీద నీటి బిందువులా ఉంది. కాబట్టి జాగ్రత్తగా కాపాడుకో. ఒకరి గురించి ఎప్పుడూ కూడా నీవు చెడుగా మాట్లాడకుండా, చెడుగా ఆలోచించకుండా ఉంటే చాలు. అదే నీకు అంతా కూడా శుభమే చేస్తుంది. అదే నీకు శ్రీరామరక్ష, నీ యొక్క జీవితాన్ని సుఖమయం చేస్తుంది. ఆశపడి బాధపడడం కన్నా కూడా సంతోషంగా ఏది కూడా కోరకుండా నీ యొక్క జీవితాన్ని ఆస్వాదిస్తూ ఉంటే దాన్ని మించినటువంటి ఆనందం అనేది ఈ యొక్క లోకంలో ఇంకోటి ఏదైనా ఉంటుందా? ఉండదు కదా. ఈ యొక్క ప్రపంచంలో మనం కోరుకున్నది ఏది కూడా మన దగ్గర అవ్వదు. అనుకున్నది జరగదు, నచ్చింది ఉండదు, నచ్చింది మన దగ్గర ఉన్నది మనకు నచ్చదు. ఇదేనమ్మా జీవితం. కాబట్టి ఎంత విచిత్రమైనదో కదా ఈ జీవితం. ఈ క్షణం నీకు ఏదైతే నీ ముందుందో నీకు ఏదైతే నడుస్తుందో ఇక ఆ యొక్క జీవితాన్ని చూసి నీవు ఆనందించు. లేని దానికోసం అసలు నీవు బాధపడవద్దు. ఈ కష్టాలు ఎందుకు అని బాధపడవద్దు. భగవంతుడిని ఎప్పుడూ కూడా నిందించవద్దు. భగవంతుడు చేసేది ఏమీ లేదు. ఈ జన్మలో తెచ్చుకున్నటువంటి కర్మ మరు జన్మలో నీవు అనుభవిస్తూ ఉంటావు. ఈ జన్మలో నేను అనుభవిస్తున్నాను అని ఏది కూడా భయపడవద్దు. చావుకు మించినటువంటి భయం ఏదీ కూడా లేదు కదా. కాబట్టి సంతోషంగా ఉండే విధంగా చేసుకో. నీ యొక్క మనసును నీవు ఎప్పుడు కూడా పలకరించే విధంగా ఆలోచించు.
ఎప్పుడు
ఎప్పుడు కూడా నీ యొక్క ఆనందాన్నే నీవు కోరుకుంటూ ఉండు. నీ యొక్క జీవితంలో ఆ యొక్క పట్టుదల అనేది నీ విజయంతోనే నీవే సాధించాలి. నీవు ధైర్యంగా ముందుకు నడిచి నీ గమ్యాన్ని గనక నీవు చేరుకోగలిగితే అంతకు మించినటువంటి సంతోషం నీకేముంటుంది చెప్పు.
చి
ఈ లోకంలో వచ్చేయి పోయేయి మూడే మూడు: పేదరికం, వ్యాధి, డబ్బు. ఇవి వచ్చినా కూడా వదిలిపోలేనివి. ఇవి ఏమిటో తెలుసా? కీర్తి, జ్ఞానం, విద్య. పోతే తిరిగి మళ్ళీ సంపాదించుకోలేవు. కాబట్టి ఇవి పోతే వీటి కోసమే ఎప్పుడు కూడా నీవు తహతహలాడుతూ ఉండు.
ఏ
వీటి కోసమే ఎప్పుడు కూడా నీవు ఆలోచిస్తూ ఉండు.
అప్పుడు
అప్పుడే నీకున్నటువంటి ఈ యొక్క జీవితము అనేది మంచి దిశలో నడుస్తుంది. సో చూసారు కదండి, ఈరోజు అమ్మవారు మనకు అందించినటువంటి ఈ సందేశంలో ఎన్ని అద్భుతమైనటువంటి మాటలతో ఏ విధంగా కూడినటువంటి అర్థంతో భావంతో ఉందో.
ఈ.
సందేశం కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మరికొందరికి షేర్ చేయడానికి అయితే ప్రయత్నించండి. ఇక మరో చక్కని అమ్మవారి యొక్క సందేశంతో కలుసుకుందాం. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జై దుర్గా భవాని.